జగన్ టీవీకు స్వాగతం. మహాత్మా గాంధీపై అమిత్ షా, నరేంద్ర మోడీకి ఎందుకు ఈ ద్వేషం? MGNREGA నుంచి గాంధీ పేరు తొలగించడం గిరిజన, దళితులపై కుట్ర. ఏపీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీమతి పాచిపెంట శాంతకుమారి. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు నియోజకవర్గం భారతరత్న మహిళా మొట్టమొదటి ప్రధానమంత్రి స్వర్గీయ ఇందిరా గాంధీ విగ్రహానికి పూలమాలతో ఘనంగా నివాళులర్పించి ఐటీడీఏ పాడేరు ఎదుట కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. మహాత్మా గాంధీ వారి పేరు పట్ల కేంద్రంలోని బిజెపి ప్రభుత్వం, ముఖ్యంగా అమిత్ షా, నరేంద్ర మోడీలకు ఎందుకు ఇంత ద్వేషం, కోపం ఉందని ఏపీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాచిపెంట శాంతకుమారి తీవ్రంగా ప్రశ్నించారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం చట్టం నుంచి గాంధీ వారి పేరు తొలగించాలన్న కేంద్ర ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా అఖిల భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల రెడ్డి ఆదేశాల మేరకు అల్లూరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శతకబుల్లి బాబు ఆధ్వర్యంలో ఎంజిఎన్రేగాని రక్షించాలనే ఉద్దేశంతో నిర్వహిస్తున్న నిరాహార దీక్షలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాచిపెంట శాంతకుమారి మాట్లాడుతూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరోసారి మహాత్మా గాంధీ వారిని కూని చేస్తున్నాయి. ఎంజిఎన్రేగాలో గాంధీ పేరు తొలగించడం అంటే గిరిజనులు, హరిజనుల జీవన హక్కులపై నేరుగా దాడి చేయడమే అని ఆవేదన వ్యక్తం చేశారు. గిరిజనులపై తీవ్ర ప్రభావం. MGNREGA చట్టంలో గాంధీ పేరు తొలగించడం ద్వారా ఈ పథకాన్ని నిర్వీర్యం చేసే కుట్ర జరుగుతోందని, గిరిజన హక్కుల చట్టాలకు భంగం కలుగుతుందని, ఉపాధి, ఆహార భద్రత, గ్రామీణ జీవనం తీవ్ర ప్రమాదంలో పడుతుందని ఆమె హెచ్చరించారు. కాంగ్రెస్ పార్టీ స్పష్టమైన హెచ్చరిక: గాంధీ వారి పేరుభావజాలం, వారసత్వాన్ని కాపాడటం కాంగ్రెస్ పార్టీ బాధ్యత. ఎంజిఎన్రేగాపై, గిరిజన హక్కులపై దాడి చేసే ప్రతి ప్రయత్నాన్ని ప్రజలతో కలిసి ఎదుర్కొంటాం అని స్పష్టం చేశారు. పాల్గొన్నవారు ఈ కార్యక్రమంలో డీసీసీ అధ్యక్షులు శతకబుల్లి బాబు, అరకు ఇన్ఛార్జి గంగాధర్, ఆదివాసీ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షులు నవభారత్, సీనియర్ నాయకులు కె. వీరన్నపడాల్, పాంగి గంగాధర్, కన్నూరి ప్రవీణ్, సిహెచ్ బల్ల బ్రదర్, బురిడీ దుకు, చెట్టి ప్రభాకర్, భాను, సిహెచ్ రావు, గంపరాయి కొర్ర తమన్నా తదితర కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈవేళ జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవ శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు, గౌరవ శ్రీ రాహుల్ గాంధీ గారు, గౌరవ శ్రీమతి సోనియా గాంధీ గారు, గౌరవ శ్రీమతి ప్రియాంక గాంధీ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి శర్మిలారెడ్డి గారు, అలాగే అల్లూరి జిల్లా అధ్యక్షులు శ్రీ సతగా బుల్లిబాబు గారు అధ్యక్షతన ఈ యొక్క నిరసన కార్యక్రమం అనేది చేపట్టడం జరుగుతుంది. ఇది జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు ఆదేశాల మేరకు ఇవాళ దేశవ్యాప్తంగా మహాత్మా గాంధీ గారి పేరు కొనసాగించాలి అంటూ దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు, రాస్తా రోకోలు, ధర్నాలు అనేది చేపట్టడం జరుగుతుంది. ఈ యొక్క నిరసన కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆనాడు కేంద్రంలోనే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉండింది. ఆ రోజు మన ఒక గౌరవ శ్రీమతి సోనియా గాంధీ గారు అధ్యక్షతన ఈ యొక్క మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని ప్రధానమంత్రి అయినటువంటి మన్మోహన్ సింగ్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ఉపాధి హామీ చట్టాన్ని 2005 సంవత్సరంలో ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గ్రామీణ ప్రాంత ప్రజలు వలసదారులుగా వలసలుగా వెళ్తుంటే వాళ్ళ యొక్క కుటుంబం కానీ ఆ ప్రాంతం కానీ చాలా అతలాకుతలమయ్యే పరిస్థితి ఉంటుంది. కనీసము ఒక పూట తినడానికి తిండి కానీ, కట్టుకోవడానికి బట్ట కానీ, ఉండడానికి ఇల్లు కానీ, ఒక్క సెంటు భూమి కూడా లేని పరిస్థితుల్లో ఈ ఆంధ్రప్రదేశ్ లో కానీ భారతదేశంలో మగ్గుతున్నారంటూ ఆ రోజు మహాత్మా గాంధీ గారు పేరుని పెడితే దేశంలో, రాష్ట్రంలో, అంటే ప్రపంచ దేశవ్యాప్తంగా కని విని విరగనటువంటి విధంగా కాంగ్రెస్ పార్టీ రూపకల్పన చేసి ఈవేళ యావత్ భారతదేశ వ్యాప్తంగా ఒక ఘన చరిత్రగా మిగిలిపోయే విధంగా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని రూపకల్పన అనేది చేపట్టడం జరిగింది. ఈ యొక్క రూపకల్పనకు భాగంగా భారతదేశంలో పట్టెడన్నము లేని పరిస్థితి, ఒక పిడికిల అన్నము దొరకని పరిస్థితి, ఏ ఆకులో ఏ మెతుకు ఉన్నా సరే తిని బతుకుతామనే పరిస్థితుల్లో ఉండింది. ఆ రోజుల్లో బ్రిటిష్ కాలంలో చెప్పు చేతల్లో పనిచేసినటువంటి పరిస్థితులు వచ్చాయి. అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే శాంతిని, సమానత్వాన్ని, సౌభాగ్యాన్ని, అంటే స్వతంత్రాన్ని తెచ్చిపెట్టినటువంటి మహాత్మా గాంధీ గారి పేరు పెడితే భారతదేశంలో శాంతి, సమానత్వం వస్తుందని, గౌరవం ఉంటదని ఈవేళ కాంగ్రెస్ పార్టీ ఎనలేని విధంగా ఈ యొక్క చరిత్రలో మిగిలిపోయే విధంగా మహాత్మా గాంధీ గారి పేరుని ఈ ఉపాధి హామీ చట్టాన్ని రూపకల్పన చేసింది. అంటే ఉపాధి హామీ చట్టం అంటే ఒక పని చేయడమే కాదు, భారతదేశాన్ని గౌరవంగా సగర్వంగా రోడ్డు మీద తిరిగే హక్కుని, ఒక పని చేస్తే దానికి గౌరవంగా లబ్ధి పొందే విధంగా బాధ్యత చేపట్టారు. ఈవేళ ఉపాధి హామీ పని అంటే ఒక పని కూలికి వెళ్తే 100 దినాలు కూలి కల్పించింది కాంగ్రెస్ పార్టీ. 100 దినాలని 150 రోజులు కూడా చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ యొక్క 150 నుండి 250 వరకు కొనసాగించడానికి కాంగ్రెస్ పార్టీ ఆమోదిస్తే ఈ బీజేపీ ప్రభుత్వం ఏమో తుంగలో తొక్కుతుంది. అంటే దేశవ్యాప్తంగా అంటే కరువు ప్రాంతాన్ని కొనసాగిస్తే బాగుండదని బీజేపీ ప్రభుత్వం కుట్ర పన్ని దేశంలో గాంధీ పేరే నడుస్తుంది, ప్రపంచ వ్యాప్తంగా గాంధీ పేరే నడుస్తుంది, భారతదేశ వ్యాప్తంగా చూసినా గాంధీ పేరే వినబడుతుంది. అంటే గాంధీ అంటే ఈ బీజేపీ ప్రభుత్వానికి కానీ ఆర్ఎస్ఎస్ కానీ నచ్చదు. గాంధీ అనే పేరు బీజేపీకి నచ్చని పదం. అంటే గాంధీని పేరుని తొలగిస్తే కాంగ్రెస్ పార్టీలో భారతదేశ వ్యాప్తంగా ప్రజల గుండెల్లో నిలిచింది కాంగ్రెస్ పార్టీ. అంటే జవహర్ లాల్ నెహ్రూ నుండి ఇప్పటి వరకు ప్రధానమంత్రులుగా, ముఖ్యమంత్రులుగా భారతదేశంలో ప్రజల గుండెల్లో ఉన్నది గాంధీయే, ఇంకా ఎవరు కాదు. అంటే గాంధీ పేరు అందుకే తొలగిస్తున్నారు. ఇలా మహాత్మా గాంధీ పేరు తొలగించడం అంటే ఊరికనే కాదు, అంటే రాహుల్ గాంధీ గారి కుటుంబాన్నే తుంగలో తొక్కుదామని ఒక భావజాలాన్ని తీసుకొస్తూ ఈవేళ బీజేపీ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. అంటే గాంధీని తుంగలో తొక్కితే, గాంధీని తుపాకీతో కాల్చి చంపితే మన రాహుల్ గాంధీ గారిని తుపాకీతో కాల్చినట్టే. అంటే భారతదేశ ప్రాంతంలో ప్రతి పౌరుడికి అంటే గాంధీ కుటుంబాలందరికీ తుపాకులతో కాల్చి చంపినట్టే అని మేము భావిస్తున్నాం. ఆనాడు శ్రీమతి సోనియా గాంధీ గారు చేసినటువంటి సవాలుని ఈవేళ బీజేపీ ప్రభుత్వము ఒకటిగా దాన్ని అనుభవించి ఉన్నారు. అంటే భారతదేశ ప్రజలకు ఎంత శ్రద్ధతో భక్తితో ఆశ్రయంగా ఇవాళ తీర్చిదిద్దింది శ్రీమతి ఇందిరాగాంధీ గారు, శ్రీమతి సోనియా గాంధీ గారు, ఆ రాహుల్ గాంధీ గారు, ఇప్పుడు ప్రియాంక గాంధీ గారు. ఇది చేపడితే మేము ఇంకా ఎక్కడ అణగారిన ప్రజల్లో అనగదొక్కుతున్నారు మమ్మల్ని బీజేపీ అంటే అని భయపడుతూ భయభ్రాంతులకు గురి అవుతూ ఈవేళ గాంధీ పేరుని తీస్తున్నారు. గాంధీ అంటేనే అణగారిన ప్రజలు, సత్యము అంటే సత్యము వినాలి, అంటే చెడు వినకూడదు, చెడు మాట్లాడకూడదు అని గాంధీ గారు ఏ విధంగా మాటలు చెప్పారో ఈవేళ గాంధీ మాటలని తుంగలో తొక్కాలని చూస్తున్నారు. ఈవేళ భారతదేశ ప్రజల్లో ఉమ్మేసిన తుమ్మేసిన దగ్గేసిన మహాత్మా గాంధీ గారు తుడుచుకొని మరి ఈవేళ భారతదేశ ప్రజల కోసం అతను ఆత్మని కూడాను బలిదానం చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే బీజేపీ ప్రభుత్వంలో ఆర్ఎస్ఎస్ వాళ్ళు చెప్పు చేతల్లో ఇవాళ శవమైనటువంటి మహాత్మా గాంధీ గారు ఉన్నారు. అలాంటి మహాత్మా గాంధీ గారు ఈవేళ దేశాన్ని, స్వతంత్రాన్ని, స్వరాజ్యాన్ని తెచ్చి ఈవేళ ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మ గౌరవాన్ని కాపాడినటువంటి మహాత్మా గాంధీ గారి కుటుంబాల్ని ఈవేళ సర్వనాశనం చేయాలని కంకణం కట్టుకుంది బీజేపీ ప్రభుత్వం. కనుక ఈ బీజేపీ ప్రభుత్వానికి భారతదేశ ప్రజలు అంటే అనగారిన ప్రజలందరూ కూడా అనగదొక్కుకొని లేదు, కాంగ్రెస్ పార్టీ ఉంది ప్రజలందరికీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు నేనున్నానని రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర నుండి మొదలుకొని ఈ రోజు వరకు భారతదేశ వ్యాప్తంగా పోరాటం చేసిన నాయకుడు ఎవరైతే ఉన్నారంటే ఏకైక నాయకుడు రాహుల్ గాంధీ గారు మాత్రమే. సత్తా, దమ్ము, ధైర్యం ఉన్న నాయకుడు ఎవరైతే ఉన్నారంటే రాహుల్ గాంధీ గారు మాత్రమే. దానికి బీజేపీ ప్రభుత్వం ఏ మాత్రం కూడా సాటి రాదు అని తెలియజేస్తున్నా. ఇవాళ బీజేపీ ప్రభుత్వాన్ని పార్లమెంట్ లో నరేంద్ర మోడీ గారిని, అమిత్ షాని అతలాకుతలం చేస్తుంది. అంటే పార్లమెంట్ లో మాట్లాడుతున్న ప్రతి ఒక్క ప్రశ్నకి వాళ్ళు సమాధానం చెప్పలేక బాధపడుతూ వారు ఇలాంటి అంటే ఇలాంటి మాటలని స్వీకరించలేక బాధపడుతూ ఉక్రోషంతో, ఉగ్రేతంతో వాళ్ళు ఈ యొక్క గాంధీ గారి పేరు తొలగిస్తే వీళ్ళందరూ కూడా బయటికి వెళ్ళిపోతారు కదా అనేసి ఒక భావజాలంతో మాత్రమే ఈ యొక్క మహాత్మా గాంధీ గారి పేరు తొలగిస్తున్నారు. మహాత్మా గాంధీ గారు అంటేనే దేశ ప్రజలకు రక్షణ అని బాధ్యత అనేది బీజేపీ ప్రభుత్వం మరిచిపోయింది. భారతదేశ పౌరులంటేనే మహాత్మా గాంధీ రాజ్యాంగంలో రాయబడినటువంటి విధంగా భారతదేశ పౌరుల కోసం ఈ యొక్క చట్టాన్ని రూపకల్పన చేశారు. అంటే పంచవర్ష ప్రణాళికలో సిద్ధము చేసి భారత పౌరులకు ఇది ఉంటే బాగుంటుందని నిర్ణయం తీసుకున్నది గాంధీ కుటుంబం కనుక గాంధీ పేరు తొలగించాలంటున్నారు. ఈవేళ గాంధీ కుటుంబము తూటలతో బలిదానం అయ్యారు. బీజేపీ ప్రభుత్వంలో ఎవరైనా బలిదానం అయ్యారా? ఎవరైనా భూములు ఇచ్చారా? ఈవేళ బీజేపీ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత పరిశ్రమలు కానీ, ఇంధనాలు కానీ, ప్రదేశాలు కానీ, ప్రాంతాలు కానీ, ఉద్యోగాలు కానీ, ఉపాధి అవకాశాలు కానీ ఏమైనా డెవలప్ నేచర్ అయిందా? ఈ సుమారుగా ప్రభుత్వం అధికారంలో వచ్చి 12 సంవత్సరాలు అంటే 12 సమీపడి వచ్చినా సరే నేటికి ఒక్క ఉద్యోగం కూడా బీజేపీ ప్రభుత్వం తీయలేదు, ఉపాధి అవకాశాలు కల్పించలేదు. ఇచ్చిన హామీలు సుమారుగా 50 రకాల హామీలు ప్రకటించారు.
ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు బీజేపీ ప్రభుత్వం. 2 కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి ఏటకి అన్నారు, ఒక్క ఉద్యోగం కూడా ఈవేళ బీజేపీ ప్రభుత్వం తీయలేదు. మన కాంగ్రెస్ ప్రభుత్వము హయాంలో ఉన్నటువంటి పరిశ్రమలే ఉన్నాయి, ఇంధనాలే ఉన్నాయి, ప్రాజెక్టులే ఉన్నాయి, ఉద్యోగాలే ఉన్నాయి, ఐటీడీఏలే ఉన్నాయి. అధికారులనే సృష్టించారు, ప్రజలనే సృష్టించినటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీలోనే విజయం ఉంది. కనుక ఆ విజయాలని ఎక్కడ చూసినా కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి పరిపాలన విధానమే ప్రజల వద్దకు ఉంది, కానీ మరి ఎక్కడా దేశ చరిత్రలో కూడా లేదు అని తెలియజేస్తున్నా. ఈవేళ కేవలం ఇందాక పెద్ద ఆయన గారు చెప్పారు, గంగాధర్ స్వామి గారు, 2 కుటుంబాలకు పోషించడానికి ఈ బీజేపీ ప్రభుత్వం ఏర్పడింది. కానీ దేశ ప్రజలకు, ప్రాంత ప్రజలకు కనీసం ఆ గ్రామంలో నివసిస్తున్న అంటే నరేంద్ర మోడీ గారి కుటుంబానికి కూడా పోషించుకొని పరిస్థితుల్లో ఏర్పడినటువంటి బీజేపీ ప్రభుత్వం అనిల్ అంబానీ అదానీలకు అమ్ముడిపోయినటువంటి బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారని సవాలు చేస్తున్నాం, అమిత్ షా గారని సవాలు చేస్తున్నాం. ఈవేళ ముఖ్యంగా అయితే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టంలో కేవలం గిరిజనులు, మైనారిటీలు, ఎస్సీలు మాత్రమే ఇక్కడ చాలా ఎక్కువగా మంది ఉన్నారు. కానీ ఉద్యోగం చేస్తూ కూడా ఈవేళ ఈ ఉపాధి హామీ పనుల్లో కూడా వెళ్ళినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనుక ఈ ఉపాధి హామీ చట్టంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములై ఉన్నారు. కానీ మన బీజేపీ ప్రభుత్వం మాత్రము ఒక అనిల్ అంబానికి అద్దానికి మాత్రమే ఉద్యోగాలు ఇస్తున్నారు ఈ భారతదేశంలో. అంటే అధికారంలో వచ్చినప్పటి నుండి ఏ పరిశ్రమ చూసినా, ఏ ఇంధనము కొత్తగా వచ్చినా, ఏ విమానాశ్రయం కొత్తగా వచ్చినా, పాతగా ఉన్నవి కూడాను అనిల్ అంబానికి అద్దానికి మాత్రమే కట్టబెడుతున్నారు. ఈవేళ అనిల్ అంబానికి అద్దానికి కట్టబెట్టాల్సిన పని ఏముంది అంటే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి దొంగదారిన వెళ్ళి దొంగ దెబ్బలు కట్టి ఈవీఎంతో గెలిచినటువంటి ప్రధానమంత్రి ఎవరైతే ఉన్నారంటే నరేంద్ర మోడీ గారే అని మేము తెలియజేస్తున్నాం. ఈ భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా చూసిన నరేంద్ర మోడీ గారిని ఇది ఒక నిరంకుశ పాలన, ఇది వ్యతిరేకత పాలన. ప్రజలు ఏనాడైనా ఎదురు తిరిగి నరేంద్ర మోడీ గారిని తొక్కుతారని కూడా తెలిసి ప్రజలందరూ కూడా చెప్తున్నారు. కనుక నరేంద్ర మోడీ గారికి కాదు, అనిల్ అంబానీకి, అదానికి తొక్కడానికి గిరిజన ప్రాంతము సిద్ధంగా ఉంది. మన ప్రాంతంలో ఉన్నటువంటి మైనింగ్ బాక్సైట్ అంటే ఖనిజ సంపదలు దోచుకుపోవడం మాత్రమే ఉంది. అందుకే ఈ యొక్క 1 of the 70 చట్టాన్ని కూడా నిర్వీర్యం చేయడానికి సిద్ధపడింది. అంటే కూటమి ప్రభుత్వాలు ఎందుకు ఏర్పడ్డాయో తెలియదు. వాళ్ళు బానిసంగా, వాళ్ళు తొత్తులుగా ఉన్నారు తప్ప గాని ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో పరిపాలన వ్యవస్థ పూర్తిగా కుంటిపడిపోయింది. ఇవాళ 1/70 చట్టాన్ని గాని, జియో నెంబర్ 3ని గాని, ఆనాడు వైసీపీ గవర్నమెంట్ గాని, ఈనాడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వాలు గాని నోరిప్పట్లేదు, మాట్లాడట్లేదు. అంటే ఒకరి మీద ఒకరు మాట్లాడుకొని పోట్లాడటమే తెలుసు కానీ ఈ ప్రాంత ప్రజల సమస్యలు ఏంటనేది తెలియదు. ఈవేళ ఉపాధి హామీ చట్టంలో ఇది ఒక భాగం, అంటే జియో నెంబర్ 3 ఒక భాగ్యం, ఫిఫ్త్ షెడ్యూల్ ఒక భాగ్యం, ఈస చట్టం ఒక భాగ్యం. అలాగే ఈ యొక్క ఈ చట్టాన్ని రూపకల్పన అనేది ప్రత్యేకత. ఇందులో ఈ ఉపాధి హామీ చట్టం తీసేస్తే ఇది మొత్తం కూడా నిర్వీర్యం అవుతుంది. మన గిరిజనులు ముఖ్యంగా ఇది తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇవాళ చెట్టును చేమను తీస్తే మనకు గాలి వాన అనేది ఏమి ఉండదు. తినడానికి తిండి గాని ఉండడానికి ఈ రోజు కూడాను అన్ని లంబానీ అదానీల దగ్గర వెళ్ళి చెప్పు చేతులుగా మనం పని చేసే విధంగా ఈ యొక్క నరేంద్ర మోడీ గారు ఈ బాధ్యత తీసుకున్నారు. అంటే ఈ యొక్క ఉపాధి హామీ చట్టం తీసేస్తే పూర్తిగా వాళ్ళ కిందనే మేము పని చేస్తామని ఒక సంకల్పాన్ని తీసుకున్నటువంటి నరేంద్ర మోడీ గారు కనుక తనకి ఎలాగైనా మనం బుద్ధి చెప్పాలంటే మన కాంగ్రెస్ పార్టీని మనం తెచ్చుకోవాలి. రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవ్వాలంటే మనం ఈ యొక్క మారుమూల గ్రామంలో ఉపాధి హామీ చట్టాన్ని కొనసాగించాలి, మహాత్మా గాంధీ గారు పేరుని కొనసాగించాలంటూ మనం కూడాను ఈ రోజు నుండి డిసెంబర్ 30 అంటే జనవరి 30 తారీఖు వరకు ర్యాలీలు, రాస్తా రోకోలు చేపట్టాలి. అల్లూరి జిల్లా వ్యాప్తంగా కూడా ప్రతి మండల లెవెల్లో కూడాను ఈ యొక్క నిరసన కార్యక్రమాలు చేపట్టడానికి మేము సిద్ధంగా ఉన్నామని డిసిసి గారు ఏదైతే తెలియజేశారో దాన్ని మేము అనుచితంగా మన యొక్క మండల కమిటీలందరూ కూడా ఏర్పడి మరి ఇన్ఛార్జీలతో మాట్లాడి కార్యకర్తలందరూ మాట్లాడి మరి ఇది మేము సిద్ధం చేసుకుంటామని అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నారు. జై కాంగ్రెస్! మహాత్మా గాంధీ గారి పేరు కొనసాగించాలి. ఉపాధి హామీ చట్టంలో మహాత్మా గాంధీ గారి పేరు కొనసాగించాలి. జై కాంగ్రెస్! కాంగ్రెస్ పార్టీ!
పూర్తిగా మీరు పనిచేస్తలేనటువంటిది. కాబట్టి ఖచ్చితంగా మండల ప్రెసిడెంట్ మాత్రం యథావిధిగా మీ మండలాల్లో మంచి గ్రామాలని ఎంపిక చేసుకొని వీలైనంత ఎక్కువ మంది ఉపాధి కూలీలకి ఈ విషయం అర్థం కావాలి. ఏంటి ప్రధానంగా ఒకటి 90% ఇచ్చినటువంటి నిధుల్లో ఈరోజు కుదించి 60% తెచ్చారు. అంటే ఇప్పటికే అప్పుల్లో ఉన్నటువంటి మనలాంటి పేద రాష్ట్రాలు 40% నిధులు ఉపాధి హామీ పథకానికి ఇవ్వడానికి అవకాశాలు లేవు. ఇప్పుడే ప్రభుత్వ ఉద్యోగస్తులకి డిఎల్ లేవు, పిఆర్సీలు లేవు, లేదంటే ఎటువంటి ఇంక్రిమెంట్లు ఏం లేవు. మరి ఇటువంటి తరుణంలో ఈ 70-80 లక్షల ఉన్నటువంటి ఉపాధి కూలీలకి ఏ రకంగా డబ్బులు ఇస్తారు? కాబట్టి ఇది కేవలం కేంద్ర ప్రభుత్వము కక్షపూరితంగా చేసినటువంటి కార్యక్రమం. కాబట్టి ఇది మనకు మంచి అవకాశం, కాంగ్రెస్ పార్టీని జనాల్లో తీసుకెళ్ళడానికి మంచి అవకాశం. కాబట్టి ఇది ప్రతి పార్టీ మండల ప్రెసిడెంట్, ప్రతి ఒక్క పార్టీలో ఉన్నటువంటి కమిట్మెంట్ ఉన్నటువంటి నాయకులందరూ కూడా దీన్ని ఒక ఉద్యమంలాగా తీసుకెళ్తే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మన గిరిజన ప్రాంతానికి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ త్వరలోనే మంచి భవిష్యత్తు సాధిస్తుంది. కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.